హలో ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్ ఫ్రెండ్స్. బాగున్నారా ఫ్రెండ్స్? ఇక ఈరోజు నేను మా నాన్న ఇద్దరం కలిసి అయితే కళ్ళు తాగుతున్నాం ఫ్రెండ్స్. ఎందుకంటే కార్తీక మాసం అయితే మరి నెల రోజులు అయితే కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. నెల రోజుల నుంచి నీసు అనేది ఉల్లిగడ్డ ఏం తినలేదు ఫ్రెండ్స్. ఇక మన కార్తీక మాసం అయితే కంప్లీట్ అయిపోయినందుకు నేను నాన్న ఇద్దరం కలిసి కళ్ళు అయితే తాగుతున్నాం ఫ్రెండ్స్. మరి చాలా రోజులు అవుతుంది. ఇక నాన్న ఏమైనా తెచ్చుకుందా నాన్న అంటే సరేరా కళ్ళు తీసుకురా అని చెప్పిండు నాన్న అయితే. ఇక నాన్నకి కళ్ళు, ఇదైతే నాకు. ఇక చూడండి ఫ్రెండ్స్, ఏదైనా సరే మా నాన్నతోనైతే నేను పంచుకుంటాను ఫ్రెండ్స్. ఏది ఉన్నా నాన్న ఇది, నాన్న ఇది, ఇది ఇది సంగతి నాన్న అంటే అది రైట్ అయినా తప్పు అయినా అది కాదురా నాన్న ఇది సంగతి రాని నాన్న అయితే చెప్తున్నాడు ఫ్రెండ్స్. ఎందుకంటే మా నాన్న my best friend కాబట్టి నాన్న అందులో స్టఫ్ కూడా నాన్నకి మూంగ్ అంటే ఇష్టం ఫ్రెండ్స్. ఏదో ఒకటైతే ఉండాలి నాన్నకు మరి. అందుకే మేమైతే మరి కళ్ళు అయితే తాగుతున్నాం ఫ్రెండ్స్, ఈత కళ్ళు అయితే తాగుతున్నాం ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ మరి అందరికీ.
ఓకే.
ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ మరి. ఎట్లుందా?
బాగుంది.
తాగు కొంచెం తాగు.
మంచిగా ఉంది.
ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ మరి అందరికీ.